హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి అత్తగారు సందీప్ వాళ్ళ ఆవిడ హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి ఇలా అంటది, అత్తయ్య గారు మీరేంటండి మీ ప్లాన్లు ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు, మీరేమో పక్షం రోజులు దూరంగా ఉండండి, మీ భార్యాభర్తలు ఇద్దరు నెల రోజులు దూరంగా ఉండండి అని చెప్తున్నారు. ఇలా ఎన్ని రోజులు దూరం పెడతారు రామలక్ష్మి అక్కయ్యని బావగారిని? ఈలోపు వాళ్ళు ఒక బిడ్డను కనేసి ఈ ఇంటి వారసుని మీ చేతిలో పెట్టి ఆటలాడించండి అని అంటది అని శ్రీవల్లి అంటది వాళ్ళ అత్తగారిని. అప్పుడు సందీప్ అంటాడు, ఏంటి మా అమ్మ చాలా ప్లాన్లు వేస్తుంది, అవి వర్కౌట్ అవ్వట్లేదు, మా అమ్మని ఎందుకు అలా నిందిస్తున్నావు శ్రీవల్లి అంటాడు సందీప్. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, లేదు లేదు, నేను అనుకున్న పని ఈజీగా సాధించగలను, ఎందుకంటే ఆ సీతాకాంత్ మీద నాకు నమ్మకం, ఎందుకంటే పక్షం రోజులు నెల రోజులు దూరంగా ఉండు అంటే అలాగే ఉంటాడు, నేను సంవత్సరం పాటు దూరంగా ఉండమన్నా కూడా ఉంటాడు, ఎందుకంటే నేనంటే అంత ఇష్టం, నా మాట వింటాడు, నా మాట కాదనడు, ఆ నమ్మకం నాకుంది అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటారు. ఈలోపు రామలక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటి అత్తయ్య గారు చెల్లాయి ఈ ఇంటి వారసుని మీ చేతికిచ్చి ఆటాడించు అని అంటది రామలక్ష్మి అక్కయ్య అని అంటుంది ఏంటండి అత్తయ్య గారు? నిజమేనండి, శ్రీవల్లి అన్నట్టు నేను తొందరలోనే ఈ ఇంటి వారసుని కని మీ చేతిలో పెట్టి పెడతాను, మీరు ఆట ఆడి ఆ పిల్లోడిని ఆటలాడిద్దరు కానీ అని అంటది. అంటే ఏమనుకుంటున్నావే నా కోసం అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏమనుకుంటానండి, ఏమీ అనుకోను, ఇప్పుడు మా ఆయన బెడ్రూమ్లో అది కావాలి అని అంటున్నారు అని అంటది రామలక్ష్మి. ఈలోపు శ్రీవల్లి అది అంటే ఏంటక్కాయ్ అంటే, నీకు తెలీదా బెడ్రూమ్లో ఏముంటుంది అని అంటే, అర్థమైంది, అందుకనే నేను నన్ను ఇబ్బంది పెడుతున్నారనే నేను బయటకు వచ్చేసి దాక్కుంటున్నాను, ఇప్పుడు కూడా మీ అబ్బాయి వస్తారు, నేను లేనని చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి అక్కడ ఒక కర్టెన్ ఉంటే కర్టెన్ వెనకాల దాక్కుంటుంది. ఈలోపు రామలక్ష్మి రామలక్ష్మి అనుకుంటూ వస్తాడు సీతాకాంత్. ఏంటి నాన్న అంటే, ఇలా రామలక్ష్మి వచ్చిందమ్మా అంటే, రామలక్ష్మి అని అన్నాడు, ఇక్కడ దాక్కున్నావా అని చెప్పి లాక్కొచ్చేస్తాడు అక్కడ కర్టెన్ దగ్గర ఉన్న రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి నిన్ను ఎక్కడికి వెళ్ళొద్దు, మన రూమ్లోనే ఉండమన్నానా, రా మన బెడ్రూమ్లోకి వెళ్దాం అని అంటది. ఏంటి నాన్న సీతాకాంత్ నువ్వు మీరైనా చెప్పండి అత్తయ్య గారు అంటది రామలక్ష్మి. సీత రామలక్ష్మిని ఇబ్బంది పెట్టకు నాన్న అంటది. అది కాదమ్మా, పనులు చెయ్యొద్దు అంటే చేసేస్తుంది, రెస్ట్ తీసుకుంటే తీసుకోవట్లేదు, అందుకనే పనులు చేయకుండా ఒక చోట కూర్చోబెడదామని అని అంటాడు సీతాకాంత్. ఏంటండి బావగారు ఇంతకీ పనుల కోసం పనులు చేస్తుంది రామలక్ష్మి అక్కయ్య అని చెప్పి ఓ పక్కన కూర్చోబెట్టడానిక మీరు ఇంత పరుగులు ఎడుతున్నారు అక్కయ్య వెనకాల అంటే, మరి ఇంకేమనుకున్నా అంటే నేను ఇంకోటి ఏదో అనుకున్నానులేండి అంటే, ఇంకోటి అంటే అబ్బా ఏమి లేదండి బావగారు ఏమీ లేదండి అంటే శ్రీవల్లి. సరే అంటే ఎందుకండి చేతులు కట్టక్కర్లేదు బావగారు, నా దగ్గర గోరింటాకు ఉంది, ఆ గోరింటాకు కోన్లు పెడితే కుదురుగో పక్కన కూర్చుంటుందండి. అయితే సరే పంపించు, మంచి ఐడియా ఇచ్చావు ఇన్నాళ్ళకి, నాకు పంపించు శ్రీవల్లి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు రామలక్ష్మి, రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్. ఈలోపు ఏంటే మా అమ్మ ఏమో వాళ్ళిద్దరిని దూరం చేయాలని అంటే నువ్వు గోరింటాకు పెట్టి వాళ్ళిద్దరిని మరింత దగ్గర చేద్దామని అనుకుంటున్నావా అని సందీప్ అంటాడు. ఏ మీకు తెలియదండి, నేను ఎన్నాళ్ళ నుంచి సీరియల్ చూస్తున్నాను, ఆ సీరియల్ అనుభవంతో ఇప్పుడు నాలో విలన్ బయటకు వస్తుందండి, ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తానో, రేపు యాగం దెబ్బకి ఆగిపోద్ది అంటది. అంటే ఏం చేస్తున్నావంటే లేదు లేదు జరిగిన తర్వాత చెప్తానని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే నందిని ఆలోచిస్తూ ఉంటుంది. అంటే తను సీసీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఎవరు బ్రేక్లు ఎవరు కట్ చేశారు, తర్వాత ఏమో ఆ మెకానిక్ ఫోన్ చేస్తే కార్ కండిషన్లో ఉన్నదని చెప్పటం, ఈ రామలక్ష్మి కారు ఎక్కుతున్నట్టు ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ సీసీ ఫుటేజ్లో కనిపించినవన్నీ గుర్తు చేసుకుంటుంటుంది నందిని. ఈలోపు హై బాబోయ్ చూసావా రామలక్ష్మి ఎలాగోలాగా బయటపడ్డది ప్రమాదం నుంచి, నా సీతకి ఏదైనా అవుతే అయ్య బాబోయ్ అనుకుంటుంది. ఈలోపు అక్కడికి హారిక వస్తుంది. ఏంటి నందిని ఆలోచిస్తున్నావు అని అంటే, ఆలోచిస్తున్నావు రామలక్ష్మి ఎలా ఉంది అంటే, రామలక్ష్మి బాగానే ఉంది అంటే నా సీత గురించే నేను ఆలోచిస్తున్నాను అంటది నందిని. ఏంటంటే లేదు ఆ రోజు నా ప్రేమ ఎంత పవిత్రమైనదో అని అర్థమవుతుంది ఇప్పుడు, ఎందుకంటే ఆ రోజు సీతాకాంత్ వాళ్ళ ఆవిడతో గుడికి వెళ్ళాల్సింది నేనే ఆపేశాను, లేదంటే తను కూడా రామలక్ష్మితో గుడికి వెళ్తే మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ అవుతే ఓ my God నేను అది ఊహించుకోలేకపోతున్నాను. ఎందుకంటే రామలక్ష్మి ఆ యాక్సిడెంట్ నుంచి ఎలాగోలాగా తప్పించుకొని బయటపడ్డది, సీతాకాంత్కి ఏదైనా అవుతే అమ్మో నేను అస్సలు భరించలేను నేను అని చెప్పేసి అంటూ ఉంటుంది నందిని. అప్పుడు హారిక అంటదనమాట, ఏమీ అవ్వదు ఎందుకు అలా కంగారు పడుతున్నావు అంటది హారిక. లేదు లేదు ఎవరో మొత్తానికి శత్రువులు అయితే సీతాకాంత్కు ఉన్నారు, రామలక్ష్మికి అంత సీన్ లేదు, సీతాకాంత్కి ఎవరో కావలసిన వాళ్ళే ఎవరో దగ్గర వాళ్ళే ఎవరో మొత్తానికి శత్రువులు ఉన్నారు, ఆ వాళ్ళే సీతకి ఏదో ప్రమాదం తలపెట్టాలని చూస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు ఎవరో నేను తెలుసుకుంటాను, రామలక్ష్మికి యాక్సిడెంట్ చేసింది కూడా ఎవరో నేను తెలుసుకుని తీరుతాను, నా సీతాకాంత్ని నేను కాపాడుకుంటాను, నన్ను మంచిగా అర్థం చేసుకునేటట్టు నా మీద తన మనసులో ఉన్న చెడు అభిప్రాయాన్ని పోగొట్టి తనను నన్ను అర్థం చేసుకునేటట్టు నన్ను దగ్గరికి తీసుకునేలాగా నేను ప్రవర్తిస్తాను ఇంక ఇక్కడి నుండి అని చెప్పేసి అంటది నందిని. ఇంక కట్ చేస్తే అక్కడ శ్రీవల్లి మొత్తానికి గోరింటాకులు 2 కోన్లు తెచ్చి మొత్తానికి ఒక కోన్లో ఒక ఇంజక్షన్ సిరంజ్ తోటి మొత్తం లిక్విడ్ ఎక్కించేస్తుంది, ఒకటేమో ప్లెయిన్గా ఉంచుతుంది, ఒకటేమో మా ఆయన ఈ ప్లెయిన్దేమో నాకు పెడతాడు, ఈ లిక్విడ్ ఎక్కించిందేమో రామలక్ష్మి అక్కయ్యకేమో బావగారు పెడతారు. అప్పుడు ఉంటుంది అమ్మ
అబ్బా అని అరుస్తూ ఉంటుంది రామలక్ష్మి అక్కయ్య. నేనేమో బాగా మా ఆయనతో గోరింటా పెట్టుకుని నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను అని అనుకుంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి. ఈలోపు గోరింటాకు 2 కోన్లు తెచ్చుకుని ఇదేమో రామలక్ష్మి అక్కయ్యకి ఇది నాది, ఇది రామలక్ష్మి అక్కయ్యకి ఇది నాది అనుకుంటూ మేడమెట్లు ఎక్కుతూ ఉంటుంది. సందీప్ మేడమెట్లు దిగుతూ ఉంటాడు. ఈలోపు దిగుతూ ఉంటే డాష్ ఇచ్చుకుని రెండు కింద పడిపోతాయి కోన్లు. పడిపోయినప్పటికి ఏంటండి మీరు చూసుకుని నడవాలి కదంటే, నువ్వు కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నువ్వు చూసుకుని నడవట్లేదు అంటాడు సందీప్. వీళ్ళిద్దరు వాదించుకున్నటికి రెండు కోన్లు పడిపోతాయి కదా, అవి మారిపోతాయి. ఈ లోపేమో ఒకటేమో రామలక్ష్మికి వాళ్ళ బావగారికి ఇచ్చేద్ది, ఒకటేమో వాళ్ళ ఆయనతో పెట్టించుకుంటూ ఉంటుంది రామలక్ష్మి, అక్కడేమో వాళ్ళ ఆయన పెడతా ఉంటాడు. అప్పుడు అక్కడికి సిరి వస్తుంది అనమాట. సిరి వచ్చి, అన్నయ్య వదిన గోరింటాకు పెడుతున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గోరింటాకు ఒక ప్రత్యేకత ఉంది నీకు తెలుసా అన్నయ్య అంటే, ఏముందమ్మా అంటే, పెళ్లి కాని పిల్లలకి గోరింటాకు పెడితే ఎర్రగా పండితే తనను ప్రేమించే మొగుడు అందమైన మొగుడు వస్తాడంట. అదే పెళ్ళైన భర్త తన భార్యకు పెడితే ఎర్రగా పడిందనుకో చెయ్య, అప్పుడు తన భార్యను ఎంతో ప్రేమిస్తున్నట్టంట అన్నయ్య అని అంటది. అంటే అంత చరిత్ర ఉందమ్మా ఈ గోరింటాకి అంటాడు రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్. అవునన్నయ్య అంటది. ఈ లోపు ఆ చేతులు పెట్టేస్తాడు గోరింటాకు. ఆ చేతులు చూసుకుని మురిసిపోతూ ఉంటుంది అనమాట. మురిసిపోతూ ఉంటే అబ్బాయి ఎంత బాగుందో, నాకు మా ఆయన ప్రేమ నాకు దక్కాలి, అందుకైనా నా చేతులు ఎర్రగా పండేటట్టు చూడు భగవంతుడా అని దండం పెట్టుకుంటుంటుంది రామలక్ష్మి. ఈలోపు ఇక్కడ శ్రీవల్లికి వాళ్ళ ఆయన పెడతా ఉంటాడు గోరింటాకు. ఈ లోపు తనకు మండుతుంది, ఏంటి నాకు మండుతుంది ఏంటి, నేను ఆ కోను వాళ్ళకి ఇచ్చాను కదా రామలక్ష్మి అక్కకి, నేనేమో మంచి కోను తెచ్చుకున్నాను కదా, అంటే మారిపోయా అని చెప్పి, అయ్య బాబోయ్ బాబు ఆగండి బాబోయ్ నాకు మండిపోతుంది మండిపోతుంది, ఏంటే ఆ లిక్విడ్ కలిపి నువ్వు ఉంచుకుని మంచిది కానీ మా అన్నయ్యకి ఇచ్చేసావా ఏంటంటే, ఉండండి ఉండండి అని చెప్పి గబగబా వెళ్ళి ఓ గట్టిగా అరిచేసి బాబోయ్ అమ్మాయి అని అరిచేసి చేతులు కడిగేసుకుంటూ ఉంటుంది. ఇలా బొబ్బు వచ్చేస్తుంది. అప్పుడు ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వస్తుంది. ఏంట్రా అల్లరి, ఏం జరిగింది చెప్పండిరా అని అంటే, ఏమీ లేదు, అదేదో గోరింటాకు లిక్విడ్ ఎక్కించిందంట, అది మండి బబ్బులు వచ్చేస్తాయంట, అదేమో రామలక్ష్మికి ఇస్తానని చెప్పి తనేమో మంచిది తెచ్చుకుంది, ఆ రెండు మారిపోయి మంచిదేమో రామలక్ష్మికి వెళ్ళింది, ఈ లిక్విడ్ ఎక్కించిందేమో ఈ శ్రీవల్లికి వచ్చింది అంటది. అయ్యో ఎంత మంచి అవకాశాన్ని చెడగొట్టావు, నీకు ఏ పని చేతకరాదు అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లిని తిడుతుంది. అందుకే మేము ఏం చెయ్యాలన్నా నీతో ఆలోచన చేయు, నువ్వు ఇలాంటి తింగర పని చేస్తావనే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు ఇక్కడ రామలక్ష్మి ఎంతో సంతోషంగా తన చేతులు చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్ ఇలాగ అనుకుంటాడు, నాకు రామలక్ష్మి అంటే చాలా ఇష్టం, నా ఇష్టం తనకి చేతులు ఎర్రగా పండితే నా ప్రేమ అంత స్వచ్ఛమైన ప్రేమని అర్థం చేసుకుంటుంది రామలక్ష్మి అని అంటూ ఉంటాడు. ఇద్దరు అలా సంతోషంగా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.